అందరికీ నమస్కారం. నేను మీ రాజశేఖర్. ప్రస్తుతం మనం avanigadda దగ్గర ఉన్న పులిగడ్డ అక్విడేట్ దగ్గర ఉన్నాం. కృష్ణానది మీద మరి అక్విడేట్ నిర్మాణం జరగడం వల్ల ఇది పంట చేలుకి మరి పంట కాలువ రూపేణ అక్విడేట్ నిర్మాణం ద్వారా పంట కాలువని మరి దివిసీమకి ఈ పంట కాలువ ద్వారా వాటర్ని రైతాంగానికి అందించేందుకు ఈ అక్విడేట్ నిర్మాణం జరిగింది. ఇది మనం చూస్తా ఉన్నాం. ఇది కృష్ణానది, కృష్ణానది కింద వెళ్తూ ఉంటుంది. ఈ అక్విడేట్ నిర్మాణం ద్వారా పంట కాలువ అనేది పై పైనుంచి ఈ పంట కాలువ వెళ్తూ ఉంది. ఇది వేలాది ఎకరాలకి ఈ పంట కాలువ ద్వారా తాగునీటిని, మంచినీటిని సరఫరా చేయడం జరుగుతుంది. ఆ కాల పరిమితి ఎక్కువగా ఉండడం వల్ల ముందు చూపుతో ఇక్కడ రవాణా ప్రయాణాన్ని ఆపడం, కొత్తగా నిర్మించిన ఆ బ్రిడ్జి ద్వారానే ఇప్పుడు ఏదైతే మనకి రవాణా సౌకర్యం అనేది ఆ కొత్త బ్రిడ్జి ద్వారా జరుగుతూ ఉంది. ఇక్కడ మాత్రం వాహనాలన్నీ నిలుపు చేయడం జరిగింది. ఇది పురాతనమైన అక్విడేట్. ఇది ఇది రాష్ట్రంలోనే తొలిసారిగా నిర్మించిన అక్విడేట్. ఇది మరొకసారి మనందరూ గుర్తుంచుకునే విధంగా మీ ముందుకు ఈరోజు తీసుకురావడం జరిగింది. ఒకసారి చూడండి, మొత్తం అంతా కృష్ణానది ఎంత చక్కగా ఉందో ఒకసారి చూడండి. చుట్టూ కృష్ణానదికి అటువైపు సీనరీస్, చక్కగా ఫొటోస్ దిగాలంటే కూడా ఇక్కడ రావచ్చు చక్కగా. చూసారు కదా, ఒకసారి ఈ అక్విడేట్ కాలం కూడా ఒకసారి మా మేనల్లుడైన రంగబాబు చేస్తున్నాడు. చక్కగా ఈ పంట కాలువను మీకు చూపిస్తాడు. ఇప్పుడు నా జనరేషన్, నా ముందు జనరేషన్కి మాత్రమే ఈ అక్విడేట్ గురించి తెలుస్తుంది. ఇప్పుడు ఉన్న కొత్త జనరేషన్కి అక్విడేట్ తెలియదు కాబట్టి మరోసారి ప్రపంచానికి ఈ పులిగడ్డ అక్విడేట్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం కోసం ఈ రోజున ఇంత దూరం వచ్చి మీకోసం ఈ అక్విడేట్ నిర్మాణం, అక్విడేట్ యొక్క ఉపయోగాలు, ఈ కృష్ణానదిని మీకు చూపించడం కోసం ఈ రోజున చిత్రీకరించడం జరిగింది. చూడండి, తప్పనిసరిగా ఈ కార్య ఈ ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్, నమస్తే.